హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదా? మేము కూడా చాలా బాగున్నాము ఫ్రెండ్స్. మనము ఇప్పుడు ఈజీగా నేను ఇంట్లో కూర్చుని మనం సోప్స్ తయారు చేసుకోవచ్చు. ఆ సోప్స్ ఎలా తయారు చేసుకోవచ్చు, ఇంట్లోనే మన పెరట్లోనే మనకి తులసాకులు యాపాకులు ఉంటాయి ఫ్రెండ్స్. వాటితోటే మనము ఈజీగా కొట్లు కాడ వందలు పోసి మనము సోప్స్ కొనుక్కోవసరం లేదు. మన పెరట్లో ఉన్న వాటితోటే మనం సోప్స్ తయారు చేసుకోవచ్చు, అది కూడా ఈజీగా. నేను ఇంట్లో కూర్చునే మీకు ఎలా ఈజీగా సోప్స్ తయారు చేసుకోవచ్చో నేను చూపిస్తున్నాను. రండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇవి తులసాకులు అనమాట. చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి, కడిగి పెట్టుకున్నాను. ఇగో చూడండి తులసాకులు అనమాట. ఇంకో తులసి మొక్క, లా తులసి మొక్క కూడా లాక్కొచ్చాను. చూడండి, ఇవి తులసాకులు. మనం చక్కగా ఇలా తులసాకులతోటి మనము చక్కగా సోప్స్ తయారు చేసుకోవచ్చు. టింపుల్స్ రావు ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు వాటర్ బాగోలేదనుకో మనకి దురదలై వచ్చేస్తాయి కదా. సోప్స్ లోని రకరకాల కెమికల్స్ కలుపుతారు ఫ్రెండ్స్. అలాగే కెమికల్స్ కలపలేని సోప్స్ మనం ఈజీగా తయారు చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడు నేను సోప్స్ మీకు తయారు చేసి చూపిస్తాను. చూడండి, ఇప్పుడు తులసాకులతోటి సోప్స్ తయారు చేసి చూపిస్తున్నాను. ఇది తులసాకులు ఫస్ట్ ప్రాసెస్ అయితే. ఇది మీషోలో తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది సోప్ బేస్ అంటారనమాట. మీషోలో తీసుకున్నాను. ఇది కేజీ అనమాట ఫ్రెండ్స్. కేజీ ఇది నాకు నూట ముప్పై రూపాయలు పడ్డది కేజీ. చూడండి ఫ్రెండ్స్, ఇది కేజీ అనమాట. ఇప్పుడు నాకు ఒకటే అవసరం వస్తుంది, రెండు అవసరం ఉండదు. అందుకని ఒకటి మీకు చూపిస్తున్నాను. ఇది అర కేజీ అనమాట. కేజీ సోపు నేను మీషోలో తీసుకున్నాను. సోప్ బేస్ మనకు అవసరం వస్తుంది. అలాగే విటమిన్ సి క్యాప్సిల్స్ చూడండి ఫ్రెండ్స్, ఇవి రెండు అవసరం వస్తాయి మనకి, రెండు వేసుకోవచ్చు అనమాట. అలాగే సబ్బు మనకి స్మెల్ కావాలనుకుంటే రోజ్ వాటర్ కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. రోజ్ వాటర్ కూడా మనం తీసుకోవచ్చు అనమాట. ఇవి కొద్దిగా ఒక అర చెంచా వేసుకుంటే స్మెల్ బాగా వస్తుంది అనమాట. అది లేదు అనుకుంటే మీకు ఇష్టం లేకపోతే క్లిక్ చేసేయచ్చు. ఇది పసుపు, ఏంటే మనకి టెంపుల్స్ అయ్యి రావు, బ్లాక్ అయ్యి వచ్చేస్తుంది కదా మనకి. టెంపుల్స్ అయ్యి వచ్చేస్తాయి కదా ఫ్రెండ్స్, మనకి మొటిమలు అయ్యి వచ్చేస్తా ఉంటాయి కదా. డేట్లు వచ్చినప్పటికీ మొటిమలు అయ్యి వచ్చేస్తాయి కాబట్టి కళ్ళకాడ మనకి బ్లాక్ వచ్చేస్తూ ఉంటుంది. ఇక్కడ కళ్ళకాడ చూడండి, మనకి ఇక్కడ బ్లాక్ అయ్యి వచ్చేస్తాయి, పింపుల్స్ వచ్చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనకి ఫేస్ గ్లామర్ గా కనిపించడానికి పసుపు కూడా ఒక ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవచ్చు అనమాట. అలాగే ఇవన్నీ తయారైపోయిన తర్వాత నేను ఇవి మీషోలో తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి సోప్ వేసుకోవడానికి అనమాట. ఇవి వేసుకుంటే మనకి సోపు ఈజీగా మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ అనమాట. నేను ఈ మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. త్రీ పీస్ ఈజీగా వచ్చేస్తున్నాయి. ఇలాంటి దాంట్లో మనం సోప్ వేసుకోవచ్చు అనమాట. ఒకవేళ ఇలాంటివి మీ దగ్గర రెడీగా లేకపోతే మన ఇంట్లోనే మసాలా బాక్స్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అవి రెడీగా లేవు లేదనుకోండి, ఇలాంటి మసాలా బాక్స్ ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇలాంటి మసాలా బాక్స్కి ఏం చేయాలంటే దీనికి కొంచెం కొబ్బరి నూనె రాసుకుని దీంట్లో కూడా ఈ మసాలా బాక్సుల్లో కూడా మనం వేసేసుకోవచ్చు అనమాట. అవి ఉంటే వేసుకోవచ్చు, లేదు మనం ఇంట్లో ఉన్న సరుకులతోటే కాదంటే ఫ్రెండ్స్ ఇది ప్లాస్టిక్ అయి ఉండాలి. స్టీల్ వాటికి కూడా మనకి స్టీల్ అయినా పర్వాలేదు కానీ కొబ్బరి నూనె కానీ మంచి నూనె కానీ రాసి పెట్టుకుని ఉంచుకోవాలి. వ్యాజ్లిన్ ఉంటుంది కదా మన ఇంట్లోని ఫ్రెండ్స్, అది కొద్దిగా రాసుకుంటే సరిపోతుంది, ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇది డీ ఫ్రిడ్జ్ లోని ఒక అరగంట పెట్టుకుంటే మన సోప్ తయారైపోతుంది, లేదంటే ఫ్యాన్ గాల్లో ఒక అరగంట ఉంచుకున్నా సరిపోతుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్, మీకు ఇంకా చూపించేస్తున్నాను. ఇప్పుడు ఇవి మిక్సీలో వేసుకోవాలన్నమాట ఫ్రెండ్స్. ఇందులో నీళ్ళు పోయకూడదు, నీళ్ళు పోయకుండగానే మిక్సీ కొట్టు తెచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు నేను మిక్సీ ఆడేస్తున్నాను చూడండి, మిక్సీ వేసుకొచ్చేస్తాను అనమాట. తులసాకులు ఇప్పుడే జస్ట్ ఇదిగో చూడండి మిక్సీ కొట్టుకొచ్చాను, గిన్నెలో పోసేస్తున్నాను. తులసాకుల రసం అనమాట, మిక్సీ కొట్టుకొచ్చాను. అంత ఆకేస్తే ఇంత వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి క్యాప్సిల్ రెండు వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకుని ఇలా వేసుకోవడమే. ఇప్పుడు పసుపు వేయటంలో మనకి గ్లామర్ పెరుగుతుంది, పింపుల్స్ అయ్యి ఉండవు, అలాగే మన కళ్ళన్న బ్లాక్ పోతుంది. మనకి మీకు తెలుసు కదా పసుపులో ఉన్న విటమిన్స్ ఇ చాలా బాగున్నాయి అనమాట. ఇది చూడండి మనం ఇంత పసుపు వేస్తున్నాను, పసుపు వేసుకుంటే చాలా మంచిది అనమాట. అలాగే మనకి స్మెల్ కోసం కొంచెం రోజ్ వాటర్ వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా రోజ్ వాటర్ వేస్తున్నాను కొద్దిగా. సోప్స్ ఇంకా స్మెల్ బాగా వస్తుందని కొద్దిగా బాగుంటుందని సోప్స్ కొద్దిగా వేసాను చూడండి. ఇలా కలిపేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కలిపి మిక్సీ చేసుకోవాలి. మనం ఇంట్లో తయారు చేసుకున్న సోపే బెటర్ ఫ్రెండ్స్, ఎందుకంటే కెమికల్స్ వాడేస్తారు ఎక్కువగాని మనకి పింపుల్స్ వచ్చేస్తూ ఉంటాయి, దురద పుట్టేస్తూ ఉంటుంది. ఇప్పుడు వీటి వల్ల మనకి అనేక రకాల ఉపయోగాలు ఉంటాయి అన్నమాట. ఇలాగే మీరు ఇంట్లో కూర్చొని సోప్ తయారు చేసేసుకోవచ్చు ఈజీగానమాట. మనకు పెద్ద పెట్టుబడి కూడా అవ్వదు, పెద్ద ఖర్చు కూడా ఉండదు. ఓకే ఫ్రెండ్స్, అనమాట సోప్ బేస్. ఇప్పుడు అర కేజీ సోప్ బేస్ నేను వాడేస్తున్నాను చూడండి, కట్ చేస్తున్నాను అనమాట. ఈజీగా కట్ అయిపోతుంది. ఇలాగ చాకు కూడా తీసుకుని మనం ఇలా ఈజీగా కట్ అయిపోతుంది అనమాట. మనం ఇలా కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలన్నమాట, మనకి ఈజీగా కరిగిపోతుంది. ఇప్పుడు వాటర్ అయ్యి తగలకూడదు ఫ్రెండ్స్, అందుకని ఈజీగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. చూడండి ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మనకి ఇప్పుడు మనం వేడి నీళ్ళ మీద పెట్టుకోగానే కరిగిపోతుంది అనమాట. ఈ సోప్ బేస్ అనేది మనకి మీషోలో దొరికేస్తుంది ఫ్రెండ్స్.
నూట ముప్పై రూపాయలు పడుతుంది మనకి. ఇది ఒక్కటే మనం సోప్ బేస్ ఒకటే కొనుక్కునేది, మన మన పెరట్లో ఉన్న వస్తువులతోటే మనం తయారు చేసేసుకోవచ్చు. దీంతో మనం అనేక రకాలతో తయారు చేసుకోవచ్చు. ఎందుకంటే నేను నా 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 ఛానల్లో పెట్టాను చూడండి, చాలా రకాలుగా తయారు చేసి నేను పెట్టాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈజీగానే చూడండి, చిన్న చిన్న ముక్కలు అనమాట. ఇలా చూడండి, ఈజీగా కట్ అయిపోయింది కూడాని. మనం ముక్కలన్నీ వేసేసుకోవాలన్నమాట. కట్ చేసిన ముక్కలన్నీ వేసేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ వేడి నీళ్ళు పెట్టాను. చూడండి, ఇలాగ మనం జిన్నె ఎలా వండుకుంటామో ఆ టైపులో చూడండి, ఇలా బాయిల్ చేయాలన్నమాట. డబుల్ బాయిల్ డబుల్ బాయిల్ చేయాలి. ఇప్పుడు చూడండి, నేను పెట్టేస్తున్నాను. నీళ్ళు మరిగిపోయాయి ఫ్రెండ్స్. డబుల్ బాయిల్కి ఇంక పెట్టేస్తున్నాను చూడండి. కాసేపు ఇలా పెట్టగానే ఇదంతా కరిగిపోతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, మన సోప్ బేస్ మెంట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇందులోకి వాటర్ వెళ్ళకూడదు ఫ్రెండ్స్. ఇలాగే డబుల్ బాయిల్ చేయాలన్నమాట. వాటర్ తగలకుండా డబుల్ బాయిల్ చేసుకోవాలి. ఇవన్నీ మనం ఇంట్లో కూర్చొని ఈజీగా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం కొట్లు కాడ కొనుక్కుని వందలు పోసి కొనుక్కుని కంట ఇలాగ మనం ఈజీగా ఇంట్లోనే మనం రకరకాలుగానే బొబ్బాస్తో చేసుకోవచ్చు, క్యారెట్తో చేసుకోవచ్చు, బీట్రూట్తో చేసుకోవచ్చు, తులసితో తులసాకులతో చేసుకోవచ్చు, ఏపాకులతో చేసుకోవచ్చు, అనేక రకాల వాటితో చేసుకోవచ్చు, బంగాళదుంపలతో కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట, ఈజీగా అనమాట. చూస్తున్నారు కదా చూడండి, మనం ఆల్రెడీ రెడీ పెట్టుకున్నాం కదా తులసాకులది వేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, మొత్తానికి అంతా వేసేస్తున్నాను. ఇది ఎక్కువసేపు ఉంచకూడదు ఫ్రెండ్స్, వేసాక కట్టేసుకోవాలి. ఈ వేడి చాలన్నమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఎక్కువసేపు ఉంచకూడదు స్టవ్లో, మనం స్టవ్ మీద గ్యాస్ మీద ఎక్కువసేపు ఉంచకూడదు అనమాట. ఈగానే మనం ఇలా తిప్పేసుకుని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ వేడి సరిపోతుంది అనమాట మనకి. వేసుకోగానే ఇలా ఆఫ్ చేసేయాలి గ్యాస్. ఎక్కువసేపు గ్యాస్ మీద ఉంచకూడదు అనమాట. వేసేసుకున్నాం కదా, మనకు సోప్ బేస్ రెడీ అయిపోయింది. ఎక్కువసేపు తిప్పకూడదు కూడా. చూస్తున్నారు కదా, మనకి సోప్ బేస్ రెడీ అయిపోయింది. భలే స్మెల్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్, సూపర్ స్మెల్ వచ్చేస్తుంది. సోప్ బేస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మళ్ళీ వేసేసుకుంటున్నాం చూడండి ఫ్రెండ్స్. రెడీగా పెట్టాను చూడండి, వేసేస్తున్నాను. నుగురు కింద వచ్చినా ఏమి కాదు ఫ్రెండ్స్, ఉంచేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్.
మూడు డజన్లు వేస్తున్నాను, మూడు సబ్బులు. అర కేజీకి నాకు ఇన్ని సోపులు వచ్చాయి ఫ్రెండ్స్. ఒక అరగంట ఫ్రెండ్స్, ఒక అరగంటలోనే మనకి ఇవి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక అరగంటలో మనకి సోప్ తయారైపోతుంది అనమాట. అరగంట తర్వాత మీకు చూపిస్తాను చూడండి. లేదంటే ఫ్యాన్ గాలి పెట్టేసుకున్నా మనకు ఒక అరగంటలో సోప్ తయారైపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడే తెచ్చాను ఫ్రిడ్జ్లో నుంచి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఒక్క ట్వంటీ మినిట్స్లో, ఒక ఇరవై నిమిషాల్లో నాకు సోప్తో వచ్చేసినాయి. చూడండి, ఇవి తులసాకు సోప్స్ అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి కదా డిజైన్, సూపర్ డిజైన్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చినాయో, ఈజీగా వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి చూడండి. ఇవి తులసాకులతో చేసిన సోప్స్ అన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఓకేనా ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి కదా. ఇరవై నిమిషాల్లో నాకు వచ్చేసినాయి. డిజైన్ అయితే సూపర్ అన్నమాట. ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, చూడండి ఈ సోప్ కూడా సూపర్గా వచ్చినాయి కదా. ఉన్నాయి చెప్పండి, సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి లుక్స్ అయ్యి, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అలాగే కొత్త వారు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే Padmavati టిప్స్ అండ్ అమలాపురం కొట్టండి, నా ఛానల్ ఓపెన్ అవుతుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. నా వీడియోలు ఎక్కడ దాకా చూస్తున్నారో కామెంట్లో చెప్పండి ప్లీజ్. నా వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, పూర్తిగా చూడండి నా వీడియోలు.